హలో, నేను మీ విశ్వ నరుడు శ్రీనివాస్. ఈరోజు నా చిన్న బిడ్డ బిడ్డల్లో మరి నా చిన్నల్లుడు మేము చేనుకు వచ్చాము. స్టెఫను నా చిన్నల్లుడు. ఈడొచ్చేసరికి మనవడు అక్షయ్ పాల్, ఈడొచ్చేసరికి పెద్దోడు రవీంద్ర పాల్. ఇక్కడ వచ్చేసరికి మేము చేలో చెట్లు పీకుతున్నాం. ఏ చెట్లు అంటే ఇది పునర్నవ, పునర్నవ, ఇది చెంచలాకు, చెంచలాకు పునర్నవ, మరి గలిజేరు అంటారు, అటిక మామిడి అంటారు దీన్ని. ఇదిగో ఇది తెల్లది పునర్నవ, గలిజేరు, అటిక మామిడి అంటారు దీన్ని. తెల్లది, ఇది ఎర్రది. ఏదైనా ఔషధ గుణాలు ఉన్నాయి. ఇది వచ్చేసరికి ఇది వచ్చేసరికి చెంచలాకు. ఇది చెంచలాకు కూరకు మంచిగా ఉంటుంది. ఇది కూడా చెంచలాకు, ఇది చెంచలాకు, ఇది చెంచలాకు. ఇది నీళ్ళు చెట్టు. ఇది వచ్చేసరికి నీళ్ళు ఎంట్రుకలు రంగు వేసుకుంటారు కదా, నీళ్ళు చెట్టు. మరి వీళ్ళు వీగుతున్నారు ప్రస్తుతానికి. ఆగా చెడిపోయిన కిడ్నీలు కూడా మరలా నూతనంగా తయారవుతాయి కాబట్టి దాన్ని పునర్నవ అంటారు. ఇదిగో చూశారు కదా, ఇది అడవిలాగా పట్టింది ఇది మొత్తం. మరి పిల్లలు బీగుతున్నారు కదా, కూర వండుకోవాలి ఇప్పుడు తీసుకెళ్ళి దీన్ని. అట్లా కదమ్మా, అది మొదలు పెట్టుకుని పీకండి. చేను మొత్తం పట్టింది.
ఇదే
ఆగాగు. చెడిపోయిన కిడ్నీలు కూడా మరలా నూతనంగా తయారవుతాయి కాబట్టి దీన్ని పునర్నవ అంటారు. అటిక మామిడి, గలిజేరు,
తాత ఇగో.
ఆ విధంగా పిలుస్తారు దీన్ని. ఇది పట్టుకో. చెంచలాకు వచ్చేసరికి గుండెకి మంచిది అంటారు పెద్దోళ్ళు. ఇదేమో నీళ్ళు చెట్టు, ఇది నీళ్ళు చెట్టు. ఎంట్రుకలు తెలుపు రంగు తెల్లంగా ఉంటే ఎంట్రుకలకు రంగు వేస్తారు అది. ఇది వచ్చేసరికి చెంచలాకు, ఇది కూడా కూరకి మేము ఎప్పుడు తీసుకెళ్తానే ఉంటాం. ఏడు ఎనిమిది నెలల్లో ఈ చాలల్లో మంచిగా పట్టుద్ది. ప్రతి సంవత్సరం ఏడు ఎనిమిది నెలల్లో పట్టుద్ది నాట్లు వేసుకున్న సీజన్లో. మళ్ళా దొరకదు, మళ్ళీ సంవత్సరం పొడుగు తెగ దొరకదు. అది పరిస్థితి. ఇది మొత్తం ఒకసారి పెట్టుకోవాలి.
తాత అటు.
అది అక్షయ్ పాల్, రవీంద్ర పాల్ పీకేది అదే అటిక మామిడి, గలిజేరు, పునర్నవ అని పేర్లు పిలుస్తారు. ఇది కూర వండుకోవాలి ఇప్పుడు ఇంటికి తీసుకెళ్ళి.